సోహం సత్వం జగచ్చేదం స దేవాసుర మానుషం అవిద్యా మోహితాత్మానః పురుషాభిన్న దృష్టయః. ఇదంతా కూడా ఇది విష్ణు పురాణం. ఇంతవరకు చెప్పినటువంటి కూడా విష్ణు పురాణంలో ఏమిటిట? సోహం సహా అహం, అతడు నేను, సత్వం అతడు నువ్వు. అతడనేవారు ఎవరు అంటే అర్థం ఏం చెప్పుకున్నామంటే ఎప్పుడైనా సరే ఇతడు అతడు, దిస్సు దట్టు అటువంటి పదాలు వాడేమంటే ఏదైతే మనం స్పెసిఫిక్గా చూపించగలమో, దూరంగా ఉంటే అతడు అంటాం, దగ్గరగా ఉంటే ఇతడు అంటాం. ఆ రకంగా ఇక్కడ మనకి తత్ అనే పదం కూడా వాడుతుంటారు. అంటే అది నేను లేక అది నువ్వు అని అర్థం కూడా తీసుకున్నా సత్వం సోహం సత్వం తర్వాత జగచ్చ ఇదం, ఈ జగత్తంతా కూడా అది ఎటువంటి జగత్ అది? స దేవాసుర మానుషం, దేవతలతోటి అసురులతోటి మనుష్యులతోటి నిండి ఉన్నటువంటి ఈ జగత్తు ఇలా విడివిడిగా ఎవరు చూస్తారంటే భిన్న దృష్టయ. ఇది వేరు, ఈ పురుషుడు వేరు, ఆ పురుషుడు వేరు, ఈ దేవత వేరు, ఆ దేవత వేరు, ఈ రాక్షసులు వేరు, ఆ రాక్షసులు వేరు, లేక ఈ రాక్షసులు వేరు, ఆ దేవత వేరు, ఈ మనిషి వేరు, అతడు వేరు, నేను వేరు, ఇలా రకరకాలుగా ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళంతా పురుషా భిన్న దృష్టయ. ఈ జీవులందరూ, పురుషులు అంటే జీవులు, ఈ జీవులు భిన్న దృష్టి. దేని చేత వీళ్ళందరికీ ఈ భిన్న దృక్పథం వస్తుంది? అంతా ఒకటేనో పక్క చెబుతుంటే వీళ్ళకి మాత్రం అవిద్యా మోహితాత్మాన, అవిద్య చేత మోహించబడినటువంటి స్వభావము కలిగినటువంటి వాడు వీళ్ళు. అంటే మోహంలో మహామాయ యొక్క మాయలో పడిపోయినటువంటి వాళ్ళు మాత్రం అది ఒకటిగా చూడరయ్యా, వేరువేరుగా చూస్తుంటారయ్యా. ఈ గ్లాసులో నీళ్లు వేరు, ఆ గ్లాసులో నీళ్లు వేరు అన్నట్టుగా. ఇది ఈ విషయం అంతా కూడా మన విష్ణు పురాణంలో ఉండేటువంటి వాక్యాల్లో ఆయన ప్రతిపాదించుకుంటూ తీసుకొస్తున్నారు. భవిష్యత్ పురాణంలో శ్రీ మహేశ్వర వచనం ఒకటి ఉందండి, అది చూస్తున్నాం. విష్ణోరన్యంతు పశ్యంతి ఏ మాం బ్రహ్మాణమేవ వా కుతర్కమతయో మూఢాః పచ్యంతే నరకేష్వధః. విష్ణో అన్యంతు పశ్యంతి ఏ, ఎవరైతే నన్ను, మాం నన్ను, బ్రహ్మాణం ఏవవా నన్ను బ్రహ్మను కూడా, విష్ణు అన్యంతు పశ్యంతి విష్ణువు కంటే భిన్నముగా ఎవరైతే చూస్తుంటారో, అంటే ఈ బ్రహ్మగారు వేరు, ఈ మహేశ్వరుడు వేరు, విష్ణువు వేరు అని ఇలా ఎవరైతే చూస్తున్నారో ఎటువంటి వాట కుతర్కమతయ. మతి అంటే బుద్ధి, ఏమి తర్కమతి అంటే ఏదో ఆలోచన చేస్తూ లాజికల్ బ్రెయిన్ అనుకుందాం. కానీ అక్కడ లాజికల్ బ్రెయిన్ ఎలా ఉందంటే కుతర్కము, ఇల్లాజికల్ అంటే ఏ రకమైనటువంటి తర్కం చేయాలో ఆ తర్కాన్ని వితండవాదన అని అర్థం వస్తుంది. కుతర్కం అంటే వితండవాదన చేసేటటువంటి బుద్ధులు కలిగినటువంటి వాళ్ళంతా ఎలాంటి వాళ్ళయ్యా? మూఢాహ, మూర్ఖులు. అంటే తెలివి, మూఢులు అంటే తెలివి తక్కువ వాడు అని అర్థం. అంటే వాడు ఏది చేసినా వితండవాదం చేస్తున్నారు తప్ప సరైన లాజికల్ థింకింగ్లో వెళ్ళట్లేదు. వాడు చివరికి ఇలా భేదభావంతో ఉంటూ వాళ్ళు ఏమవుతారే చివరికి పచ్యంతే నరకేశ్వధ, కింద లోకాలైనటువంటి నరకలోకాల్లో పచ్యంతే వాళ్ళు అక్కడ వండిస్తారు, అంటే వంటలు వాళ్ళు వేయించేస్తారని అర్థం. పచ్యంతే అంటే పచనం అంటే మనకి వంట చేయడం, అందులో వేపడం వస్తుంది, కూరలు వస్తాయి. పచ్యంతే అక్కడ వాళ్ళని వేయించుకు తింటారు అన్నట్టు చెప్పడానికి అక్కడ కూర కింద వాళ్ళని వేపుడు అవుతుంది అన్నమాట. పచ్యంతే ఉడకబెట్టేస్తారు అని అర్థం అండి. అంటే వాళ్ళు ఉడకబెట్టబడతారు. ఇది మనకి ప్యాసివ్ వాయిస్లో వస్తుంది. ఏ చ మూఢా దురాత్మానః భిన్నం పశ్యంతి మాం హరే బ్రహ్మాణం చ తతస్తస్మాత్ బ్రహ్మహత్యాసమం త్వఘం. ఏ ఇలాగా పోని వీళ్ళందరూ వాళ్ళు పడితే పడతాం, నరకంలో ఉంటే ఉంటాం అనుకుంటారేమో, కానీ ఈ చేసేటటువంటి ఆ మాట కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల, ఈ భేదభావంతో చూసేటటువంటి ఈ ప్రవర్తన వల్ల ఏం జరుగుతుందంటే మహాపాపం చుట్టబెట్టుకుంటున్నారు వాళ్ళందరూ కూడాను. ఎటువంటిదంటే బ్రహ్మహత్యాసమం తు అఘం, బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపాన్ని వీళ్ళు పొందుతున్నారు. ఏం చేత ఎలాగా? ఏ చ మూఢాః ఏ మూర్ఖులైతే దురాత్మానః అంటే దుష్టమైనటువంటి స్వభావము కలిగినటువంటి వాళ్ళై మాం నన్ను హరేహ అంటే విష్ణువు కంటే భిన్నంగా, హరేహ భిన్నం అంటే మాం నన్ను విష్ణువు కంటే భిన్నముగా పశ్యంతి చూస్తారు. అలాగే బ్రహ్మాణంచ తతః తస్మాత్ అంటే బ్రహ్మను కూడా తస్మాత్ భిన్నం, ఆ విష్ణు శ్రీ మహావిష్ణువు కంటే భిన్నంగా ఎవరైతే చూస్తారో ఈ చూడడం అనేటటువంటి ఆ ప్రక్రియే బ్రహ్మహత్యాసమం త్వఘం, బ్రహ్మహత్యతో సమానమైనటువంటి మహాపాపం వాళ్ళు చుట్టబెట్టుకుంటుందయ్యా అని చెప్పి ఇది మహేశ్వర వచనం, పరమేశ్వరుడు చెప్తున్నటువంటి ఈశ్వరుడు చెప్తున్నటువంటి వాక్యం అని ఎక్కడుంది? భవిష్యత్ పురాణంలో ఉంది అని చెప్పి అక్కడి నుంచి ఆ వాక్యాన్ని ఉదాహరిస్తున్నారు శంకరులు.